అందరికీ నమస్కారం. ఈ కథల ద్వారా జీవితానికి ఒక దిశానిర్దేశం చేయాలనే సంకల్పంతో డాక్టర్ గీతా చల్లా మానసిక నిపుణురాలు రాసిన ప్రేరణ వంద కథల పుస్తకం నుండి ఈరోజు మనం ఒకటవ కథను చెప్పుకుందాం. ఇంకా మరి కథలోకి వెళ్ళిపోదామా? కథ పేరు వెలకట్టలేని రాయి. ఒక వ్యక్తి గురువుని అడుగుతాడు, నా జీవితం విలువ ఎంత అని. అప్పుడు గురువు అతనికి ఒక రాయిని ఇచ్చి, దీని విలువ తెలుసుకొని రా, కానీ దీనిని ఎవ్వరికీ అమ్మకూడదు అని చెప్పి పంపించాడు. ఆ వ్యక్తి రాయిని తీసుకొని పండ్ల వ్యాపారి దగ్గరకు వెళ్ళి దాని విలువ ఎంత ఉంటుందని అడిగాడు. ఆ పండ్ల వ్యాపారి, ఈ రాయికి ఐదు పండ్లు ఇస్తాను, దాన్ని అమ్ముతావా అని అడిగాడు. కానీ గురువు రాయి విలువ మాత్రమే కనుక్కోమన్నాడు, అమ్మకూడదు. కనుక ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తరువాత ఒక కూరగాయల వ్యాపారి దగ్గరికి రాయిని తీసుకువెళ్ళి దాని విలువ ఎంతుంటుంది అని అడిగాడు. కూరగాయల వ్యాపారి, ఆ రాయికి పది కేజీల కూరగాయలు ఇస్తాను, అమ్ముతావా అని అడిగాడు. ఈసారి కూడా ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ రాయిని తీసుకొని బంగార నగల వ్యాపారి దగ్గరకు వెళ్ళి దాని విలువ ఎంతుంటుందని అడిగాడు. ఆ వ్యాపారి ఆ రాయిని చూసి ఆశ్చర్యపోయి, నేను ఈ రాయికి యాభై లక్షలు ఇస్తాను, అమ్ముతావా అని అడిగాడు. రాయిని అమ్మకూడదు అని చెప్పారు కనుక ఆ వ్యక్తి ఆ బంగార నగల వ్యాపారి దగ్గర నుండి కూడా వెళ్ళిపోతుంటే ఆ నగల వ్యాపారి నాలుగు కోట్లు ఇస్తాను అని అన్నాడు. ఆ వ్యక్తికి కొంచెం ఆశ కలిగింది. కానీ ఆ రాయిని అమ్మకూడదని గురువు ప్రత్యేకంగా చెప్పారు కనుక అమ్మలేను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తరువాత ఆ వ్యక్తి ఆ రాయిని తీసుకొని వజ్రాల వ్యాపారి దగ్గరకు వెళ్ళి దాని విలువ ఎంతుంటుంది అని అడిగాడు. ఆ వ్యాపారి రాయిని పరీక్షించి, నీకు ఇంత విలువైన రాయి ఎక్కడిది? నేను నా ఆస్తిని చివరికి నన్ను నేను అమ్ముకున్న మీ దగ్గర నుండి ఈ సంపదని కొనటం నా వల్ల కాదు అని చెప్పాడు.
ఆ మాటలు విన్న వ్యక్తికి ఏం మాట్లాడాలో తెలియలేదు. వెంటనే ఆ రాయిని తీసుకొని గురువు వద్దకు వెళ్ళాడు. అప్పుడు గురువు, నీ జీవితం విలువ ఎంత అని అడిగావు కదా, ఆ రాయికి నువ్వు పండ్ల వ్యాపారి దగ్గరికి, కూరగాయల వ్యాపారి దగ్గరికి, బంగారు నగల వ్యాపారి దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చిన విలువను చూసావా? దాని విలువను వారి స్థాయిని బట్టి నిర్ణయించారు. కానీ నిజంగా దాని విలువ తెలిసిన వజ్రాల వ్యాపారి మాత్రం దాని అసలు విలువను కూడా చెప్పలేకపోయాడు. నువ్వు కూడా వెలకట్టలేని రాయి లాంటి వాడివే. ఈ కథలో సమయస్ఫూర్తిని తెలుసుకుందాం. మన జీవితం, మన వ్యక్తిత్వం వెలకట్టలేనిది. ప్రతి వ్యక్తి ఈ సృష్టిలో ప్రత్యేకమైన వాడే. కానీ అందరూ మీ ప్రత్యేకతని గుర్తించకపోవచ్చు. అంత మాత్రాన మనం కృంగిపోకుండా, నిరాశ పడకుండా ముందుకు సాగాలి. ఇప్పుడు మనం ఒక యాక్టివిటీని చేద్దాం. కళ్ళు మూసుకొని నీవెందుకు పనికిరాని వాడివని నిన్ను నిరుత్సాహపరిచిన ముగ్గురు వ్యక్తులను, నీవు చాలా గొప్పవాడివని అన్న ముగ్గురు వ్యక్తులను గుర్తు తెచ్చుకోండి. ఎవరేమన్నా నీ విలువ నీదే. దేనికి కృంగిపోకు, పొంగిపోకు, బ్యాలెన్స్డ్గా ఉండు. ఇంతటితో ప్రేరణ వంద కథల పుస్తకంలోని ఒకటవ కథ సమాప్తం.